శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యపీఠ, పండిత్ సుదర్శన్ గురూజీ.
స్త్రీ పురుష వశీకరణ, విద్య, ఉద్యోగం, వ్యాపార సమస్యలు, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, విదేశీ ప్రయాణం, భార్యాభర్తల మధ్య కలహాలు, ఇటువంటి అనేక సమస్యలకు కోయ దేవతల ద్వారా పూజలు చేసి శాశ్వత పరిష్కారం అందించబడును. ఒక్కసారి కాల్ చేస్తే మీ లైఫ్ మారిపోతుంది.
గురూజీ నంబర్ 9739945691.
రండి, ఆరోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లండి.
Welcome to our channel. పరమేశ్వరుడికి ఎంతో ప్రియమైనటువంటి రాశులు వీరే. మొత్తం 12 రాశులు నవగ్రహాలపై ఆధారపడి ఉంటూ ఉంటాయి. కొన్ని రాశులు శివుని ఆశీర్వాదం కలిగి ఉంటాయి. ఇక్కడ మీరు శివుడిని అత్యంత ఇష్టమైన రాశులు ఏంటో తెలుసుకుందాం. పరమశివుడు పరమాత్మ శివుడు హిందూ మతంలో అతి ముఖ్యమైన దేవతల్లో ఒకడు. ప్రపంచవ్యాప్తంగా దేవాలయాలు ఉన్నాయి. లింగ ప్రతిమతో ఆది అంతం లేకుండా పరమాత్మగా దర్శనమిస్తాడు. విశ్వాన్ని పరిపాలించే దేవుడు శివుడు. సమస్త జీవరాశుల ఆవిర్భావం నుంచి నేటి వరకు శివభక్తులు రద్దీ తగ్గలేదు. అందరూ కొలిచే పరమేశ్వరుడికి ప్రియమైన కొన్ని రాశులు ఉంటాయి. వీరికి ఎల్లప్పుడూ ఏ కష్టం ఎక్కువ రోజులు ఉండదు. శివుని ఆశీస్సులతో సంతోషకరమైన జీవనం సాగిస్తూ ఉంటారు. ఆ రాశుల్లో మొట్టమొదటి రాశి మేషరాశి వారు. ఈ రాశి వారు కుజుడి చేత పాలించబడతారు. మీ ప్రణాళికలపై దృష్టి పెడతారు. మీరు తీసుకున్న పనులు విజయం సాధించే వరకు వదిలిపెట్టరు. పరమాత్ముడైన శివునికి ఇష్టమైన రాశిచక్రాల్లో ఒకరు. జీవితంలో ఎటువంటి పెద్ద సమస్యలను అధిగమించిన శక్తిని శివుడు మీకు ఇస్తూ ఉంటాడు. వృశ్చిక రాశి వారు కుజుడు పాలించే వారికి ఆత్మవిశ్వాసము, సంకల్ప బలం ఎక్కువగా ఉంటాయి. సహజంగానే మీరు చాలా తెలివైన వారు. మీకు ఎల్లప్పుడూ శివుని ప్రత్యేకమైన ఆశీస్సులు ఉంటాయి. వీరు పని వ్యాపారంలో ఇబ్బందులు ఎదుర్కొనడానికి చివరికి వరకు విజయం సాధించే అవకాశం ఉంది. మకర రాశి వారు శని భగవానుడు శివభక్తుడు. శని అనుగ్రహం మీకు ఎల్లప్పుడూ ఉంటుంది. ఎందుకంటే శివుని అనుగ్రహం మీకు సంపూర్ణంగా ఉంటుంది. 7 శనివారాలు శివుని పూజిస్తే సకల సమస్యల నుంచి విముక్తి పొందుతారు. కుంభరాశి వారు శని మీ రాశికి అధిపతి. నవగ్రహాల్లో శని అత్యంత ముఖ్యమైనటువంటి వాడు. ఈశ్వరుడు పేరు మీద ఉన్న నవగ్రహాల్లో శనిగ్రహం మీకు ఎల్లప్పుడూ ఉంటుంది. శనిగ్రహం మీకు ఎల్లప్పుడూ మంచి ఫలితాలు ఇస్తూ ఉంటాడు. ఎందుకంటే శివుని శని చేత ఆశీర్వదించబడినటువంటి వ్యక్తి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.